ఇంట్లో చూస్తే ఉల్లిపాయలు మాత్రమే ఉన్నాయి, కూరగాయలు ఏమీ లేవు. 2 పెద్ద ఉల్లిపాయలు ఉన్నాయి, 4 చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి. బేబీ ఆనియన్స్ అండి. అయినా కానీ మనం కర్రీ చేసేద్దాము. చపాతీలోకి అయితే ఏ రెస్టారెంట్కి తీసి టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయ మీద ఉన్న పొట్టు తీసేసి నేను 2 ఉల్లిపాయలనేమో ఇలాగ చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. తర్వాత ఈ ఉల్లిపాయలు చిన్న చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని విడిపోకుండా పైన వరకే ఘాటు పెట్టుకున్నాను. దీంట్లోకి ఉప్పు కారాలు అలాగే మగ్గటానికి బాగా యూజ్ అవుతుందన్నమాట. బాండీని పెట్టుకొని బాండీలోకి 3 స్పూన్ల నూనెని వేడి చేసుకోండి. దాంట్లోకి ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలని మాత్రమే వేస్తున్నాను. దాని తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, అలాగే బేబీ ఆనియన్స్ని కూడా వేసేసాను. ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్ని వైపులకి తిప్పుకుంటూ 2 నిమిషాలు వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక పావు స్పూను పసుపును కూడా వేయండి. ఇలాగ ఇంకొకసారి మొత్తం అంతా కలియబెట్టి మూత పెట్టేసేయండి. మూత పెట్టి కనీసం 5 నిమిషాల పాటు ఇదంతా మగ్గేలాగా చూసుకోండి. ప్రాసెస్ కూడా చాలా క్విక్గా అయిపోతుంది, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేయొచ్చు. ఇప్పుడు దీని మొత్తానికి సరిపడా ఒక ముప్పావు స్పూన్ దాకా ఉప్పుని, కారాన్ని, అర స్పూన్ గరం మసాలా పౌడర్ని, ఒక స్పూన్ కసూరి మేతిని నలిపి వేయండి. టేస్ట్ బాగా వస్తుంది. ఇంకొకసారి అంతా కలపండి. దీని టేస్ట్ అంతా మార్చేది పాల మీద మీగడ. మనకి పాల మీద మీగడ వస్తూ ఉంటుంది కదా, ఆ మీగడ మనం తీసి పక్కన పెట్టుకుంటూ ఉంటాం కదా, దాన్ని ఒక 4 స్పూన్లు వేయండి. ఇంకొక 2 నిమిషాల పాటు కూరంతా మగ్గేలాగా చూసుకోండి. అబ్బా, నేను చెప్పటం కాదండి, ఫ్లేవర్ అయితే నా నోట్లోనే తిరుగుతుంది, అంత బాగుంటుంది. కొత్తిమీరకు ఉంటే లాస్ట్లో కొంచెం కొత్తిమీరకు చల్లండి. ఇంకొకసారి బాగా కలిసేలాగా కలిపి వేడి వేడిగా చపాతీలు చేసుకొని ఈ కూర పెట్టుకొని ఆ పెద్ద ఉల్లిపాయలోని ఒక పాయని తీసుకొని ఈ చిన్న ఉల్లిపాయల కూరను నలుచుకొని తింటే అద్భుతమే.